తెలుగు సినిమా ఇండస్ట్రీలో విక్టరీ వెంకటేష్ కి చాలా మంచి గుర్తింపు అయితే ఉంది. ఫ్యామిలీ ఆడియన్స్ ను ఆకట్టుకోవడంలో ఆయన తర్వాతే ఎవరైనా అనేది వాస్తవం. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ ను దృష్టిలో పెట్టుకుని సినిమాలు చేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఫ్యామిలీ ఆడియన్స్ ను థియేటర్ కి రప్పించే హీరోగా వెంకటేష్ కి చాలా మంచి పేరు అయితే ఉంది. ఇక ఈ సంక్రాంతికి వెంకటేష్ హీరోగా వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా థియేటర్ లోకి రానుంది. వినోదంతో నిండిన కథలను ప్రేక్షకులకు అలరిస్తుంటాడు కథానాయకుడు వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి. అందుకే వీరిద్దరి కలయిక నుంచి వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం అనే చిత్రం ప్రేక్షకుల్లో అంచనాలను అమాంతం పెంచేశాయి. ముందుగా ఈ సినిమా కథ విషయానికి వస్తే, అమెరికాలో బడా వ్యాపారవేత్తగా వెలుగొందుతున్న తెలుగువాడు సత్య ఆకెళ్ళ. అతనితో స్వరాష్ట్రంలో ఓ 4-5 కంపెనీలు పెట్టించి ప్రజల మన్ననలు పొందాలన్న ఆలోచనలో తెలంగాణ సీఎం కేశవ తనని హైదరాబాద్ కు తీసుకువస్తారు. అతని సెక్యూరిటీ బాధ్యతల్ని మీనాక్షి చౌదరికి అప్పచెప్పుతాడు. అయితే సత్య భాగ్యనగరానికి రాగానే పాండ్యా గ్యాంగ్ అతన్ని కిడ్నాప్ చేస్తుంది. అయితే ఈ విషయం బయటకు పొక్కితే ప్రభుత్వం పడిపోతుందన్న భయంతో సీఎం కేశవ ఓ రహస్య ఆపరేషన్ చేపట్టాలని నిర్ణయించుకుంటాడు. ఇందుకోసం మాజీ పోలీస్ అధికారి, encounter specialist Yadagiri Damodar Raju alias వెండిరాజును రంగంలోకి దించాలని భావిస్తాడు. దీంతో ఈ ఆపరేషన్ కోసం రాజును ఒప్పించే బాధ్యతను అతని మాజీ ప్రేయసి అయిన మీనాక్షి తీసుకుంటుంది. మరి ఆ తర్వాత సినిమా ఏమైంది? పోలీస్ వ్యవస్థపై కోపంతో ఉద్యోగాన్ని వదిలేసిన రాజును ఈ ఆపరేషన్ కోసం మీనాక్షి ఎలా ఒప్పించింది? తన భర్త ప్రేమ విషయం తెలిసి ఆ ఆపరేషన్ కు పంపించడానికి భాగ్యం ఎలా ఒప్పుకుంది? వీళ్ళు ముగ్గురు కలిసి చేసిన ఆపరేషన్ లో ఎదురైన సవాళ్లేంటి అన్నది మిగిలిన కథ. ఇక విశ్లేషణకు వస్తే ఇది ఓ క్రైమ్ అంశంతో ముడిపడి ఉన్న కుటుంబ కథా చిత్రం. ఇందులో ఓ బ్రేకప్ కథ మిళితమై ఉంది. ఓ బడా వ్యాపారవేత్తను ఒక రౌడీ ముఠ కిడ్నాప్ చేయడం, అతన్ని కాపాడి తీసుకొచ్చేందుకు ఓ మాజీ పోలీస్ అధికారి తన మాజీ ప్రేయసి భార్యతో కలిసి రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడం ఈ చిత్ర కథాంశం. నిజానికి ఈ పాయింట్ ను చిత్ర బృందం టీజర్ ట్రైలర్ లో చెప్పేసినా వాళ్ళ ముగ్గురు ప్రయాణం ఎలా వినోదాత్మకంగా సాగిందన్నది ప్రేక్షకుల్లో ఆసక్తి రేకెత్తించే అంశం. దర్శకుడు ఈ ఆసక్తిని దృష్టిలో పెట్టుకొని ప్రేక్షకుల్ని విసిగించకుండా సత్య ఆకేళ్ల కిడ్నాప్ డ్రామాతో కథలు మొదలు పెట్టేసి రెస్క్యూ ఆపరేషన్ పేరుతో తొలి 15 నిమిషాల్లోనే అసలు కథలోకి తీసుకెళ్లిపోయాడు. ఈ ఆపరేషన్ కోసం తన మాజీ ప్రియుడిని తానే ఒప్పిస్తానంటూ మీనాక్షి రంగంలోకి దిగడం, మరోవైపు హీరో ఫ్యామిలీ కథ రివీల్ అవ్వడం, భార్యపై తను చూపించే ప్రేమ, పిల్లలతో కలిసి చేసే అల్లరి, ఇంట్లో మామ నుంచి తనకు ఎదురయ్యే సరదా సమస్యలతో కథంతా వినోదాత్మకంగా సాగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యలో వచ్చే హీరో తనయుడు Bulliraju comedy track, hi message పై నడిచే రచ్చ అన్ని కడుపుబ్బా నవ్విస్తాయి. మీను రాజుల ప్రేమ కథ తెలిసాక భాగ్యం ఆమె కుటుంబ సభ్యులు స్పందించే తీరు, సీఎంతో జరిపే ఫోన్ సంభాషణ, ఓ చిన్న మెలిక పెట్టి ఆ రెస్క్యూ ఆపరేషన్ కు భాగ్యం ఒప్పుకోవడం, ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై ఆసక్తిని రేకెత్తిస్తాయి. సో ఫస్ట్ హాఫ్ లాగే సెకండ్ హాఫ్ కూడా ఓ కిడ్నాప్ డ్రామాతో మొదలవుతుంది. జైల్లో ఉండే పాండ్యా గ్యాంగ్ మెయిన్ విలన్ ని కిడ్నాప్ చేయడం కోసం హీరో వేసే ఎత్తుగడ, దీనికోసం హాస్పిటల్లో ఉత్తుత్తి కిడ్నాప్ పేరుతో భార్య, మాజీ ప్రేయసితో కలిసి చేసే హంగామా అక్కడక్కడ నవ్విస్తుంది. ఇక ఆ తర్వాత నుంచి కథంతా ఊహకు తగ్గట్లుగానే చాలా రొటీన్ గా సాగుతుంది. నిజానికి సెకండ్ హాఫ్ లో బలమైన సన్నివేశాలు పెద్దగా ఏమీ కనిపించవు. అయితే భాగ్యం, మీనులకు మధ్య నడిచే గిల్లిగజ్జాలు, వారిద్దరి మధ్య నలుగుతూ హీరో పలికించే భావోద్వేగాలు అక్కడక్కడ నవ్వులు పంచుతాయి. హై సీన్స్ వచ్చే యాక్షన్ ఎపిసోడ్, విలన్లను చావగొడుతూ ఫ్రస్ట్రేషన్ తో హీరో చెప్పే జీవిత సూత్రాలు మాస్ హీరోయిజాన్ని రుచి చూపించే కడుపుబ్బా నవ్విస్తాయి. అయితే చివర్లో ట్విస్ట్, గురువుల గొప్పతనాన్ని చాటేలా క్లైమాక్స్ ను తీర్చిదిద్దడంతో మనసుల్ని హత్తుకుంటుంది. గతంలో ఎన్నో పోలీస్ పాత్రల్లో కనువిందు చేసిన వెంకటేష్ ఇందులో మాజీ పోలీస్ అధికారిగా ఆకట్టుకున్నాడు. ఓవైపు భార్యను అమితంగా ప్రేమించే భర్తగా, మరోవైపు లవర్ బాయ్ గా, ఇంకోవైపు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ గా మూడు విభిన్న కోణాల్లో కనిపించారు. ప్రతి పాత్రలోనూ వేరియేషన్ చాలా బాగా చూపించారు. సినిమా అంతా తనదైన కామెడీ టైమింగ్ తో సినీ ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించారు. ముఖ్యంగా తన ప్రేమకథ గురించి భార్యకు తెలిసాక ఓవైపు ఆమెను, మరోవైపు ప్రేయసితో వేగలేక ఫ్రస్ట్రేషన్ తో రగిలిపోయే వ్యక్తిగా ఆయన పలికించిన భావోద్వేగాలు అలరిస్తాయి. ఇక వెంకీ తనయుడిగా చేసిన చిన్నోడు వీటీవీ గణేష్ తన కామెడీ టైమింగ్ తో సినిమా మొత్తానికి ఆకర్షణగా నిలుస్తాడు. ఇది పూర్తిగా అనిల్ రావిపూడి మార్క్ కామెడీ ఎంటర్టైనర్. అభిమానులు వెంకీని ఎలా చూడాలని ఆశపడతారో అంతే గొప్పగా చూపించాడు అనిల్ రావిపూడి. ఫస్ట్ హాఫ్ తో పోలిస్తే సెకండ్ హాఫ్ కాస్త విసిగిచ్చినట్లు అనిపిస్తుంది. కానీ ఫైనల్ గా ప్రేక్షకుల్ని హాయిగా నవ్విస్తూ థియేటర్ బయటకు పంపడంలో విజయం సాధించాడు. అయితే నిర్మాణ విలువలు పెద్దగా ఆకట్టుకోలేదు. ఇది పూర్తిగా అనిల్ రావిపూడి మ్యాజిక్. ఈ సంక్రాంతికి ఎవరైనా సినిమా చూడాలనుకుంటే సంక్రాంతికి వస్తున్నాం చూడొచ్చు. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాంలో సంక్రాంతికి వస్తున్నాం సంక్రాంతి విన్నర్ గా నేను భావిస్తున్నాను. ఈ సినిమాకు నేను ఇచ్చే రేటింగ్ 3.5 out of 5.